అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. హే మిస్టర్, పిచ్చి పిచ్చిగా ఉందా? ఎక్కువ మాట్లాడుతున్నారు, పోండి ఇక్కడ నుండి. మిమ్మల్ని నా వుడ్బీ ఇలా చూశాడంటే చంపేస్తాడు. ఏంటి, మీరు ఆల్రెడీ కమిటెడ్నా? అవును, అయినా సరే ఒకసారి నాతో ఫ్రెండ్షిప్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవేళ నేను మీకు నచ్చానంటే నాతో కంటిన్యూ అవ్వచ్చు అన్న మాట గాలిలో కలిసింది. ఏం జరిగిందోనని ఉలిక్కిపడి చూసిన అంజలి కళ్ళు పేలిపోయాయి. వాడు గాలిలో ఎగురుతూ కనిపించాడు. ఎదురుగా 6 అడుగుల సింహం కనిపిస్తుంటే స్నేహ, దియా అంజుతో పాటు ఉలిక్కిపడి భయంగా చూస్తున్నారు అతని కోపాన్ని. వాడికి అదే చివరి రోజా అన్నట్లు నిమిషాలు లెక్కబెడుతుంటే అంజలి ఎక్కడ అతని ప్రాణం పోతుందోనని పరిగెత్తుకుంటూ వెళ్ళి, హర్ష ప్లీజ్ అతన్ని వదిలేసి కాలేజ్లో గొడవలొద్దు అంటూ బ్రతిలాడుతోంది. తల తిప్పి అంజుని ఒక్క చూపు చూశాడు. అతని చూపులకి భయపడిపోయి అలాగే బిగుసుకుపోయింది. నన్ను క్షమించండి సార్, ఇంకోసారి ఏ అమ్మాయి జోలికి వెళ్ళను అంటూ బ్రతిలాడుతున్నాడు. రాస్కెల్, చదువుకోమని కాలేజీకి పంపిస్తుంటే అమ్మాయిల వెనక తిరుగుతున్నారా? ఇంకోసారి నా అంజు వంక కన్నెత్తి చూసామనుకో చూడ్డానికి నీ కళ్ళు లేకుండా చేస్తాను, మైండ్ it అని అంజు చెయ్యి పట్టి అక్కడి నుండి ప్రోగ్రాం జరిగే ప్లేస్కి తీసుకెళ్తుంటే ఆమె మీద అతనికి ఉన్న ప్రేమకి అలాగే చూస్తూ ఉండిపోయింది అంజు. వెనకే వస్తున్న స్నేహ, దియా కూడా హర్ష కోపాన్ని గుడ్లు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ నడుస్తున్నారు. తనని తీసుకెళ్ళి వెళ్ళి స్టూడెంట్స్ కోసం అరేంజ్ చేసిన సీట్లో ఆమెను కూర్చోబెట్టి అతను కూర్చున్నాడు. అంజు షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. ఆఫీస్ వదిలేసి ఈయన నా పక్కన తాపీగా కూర్చున్నారేంటి, ఆఫీస్ లేదా అనుకుంటూ, హర్ష నీకు ఆఫీస్ లేదా, ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడుగుతుంటే ఆమె చెయ్యి తీసుకొని చిన్నగా ప్రెస్ చేసి, నీ డ్యాన్స్ చూడాలనిపించి ఇలా వచ్చాను అనగానే గుడ్లు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తుంది అతన్ని. అంతలో ప్రోగ్రామ్ స్టార్ట్ అవడంతో గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అనగానే టక్కున తలెత్తి చూశారు అటువైపు. ఇక ముందుగా ప్రిన్సిపల్ లెక్చరర్స్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడంతో వాళ్ళు వాళ్ళ సీట్లలో ఆసీనులయ్యారు. Next, now it's my honour to invite our chief guest, HV group of industries CEO and HAV medical college chairman Mister Harshavardhan, come on to the stage అని పిలవగానే ఒక్కసారిగా అంజలికి ఫ్యూజులు ఎగిరిపోయి హర్షని షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. అస్సలు నమ్మలేకపోతోంది. ఇంత పెద్ద కాలేజ్ని నడిపిస్తున్న చైర్మన్ సార్తోనా నేను ఉండేది? అసలు ఎంత సింపుల్గా నాతో ఉంటున్నారు అని ఆశ్చర్యం ఒకవైపు, ఆనందం ఇంకోవైపు. అంత షాకింగ్గా చూస్తున్న అంజలిని నవ్వుతూ చూస్తూ అక్కడి నుండి స్టేజ్ మీదకి వెళ్ళిపోయాడు హర్ష. అతను అలా నడుచుకుంటూ వస్తుంటే కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ కళ్ళు మొత్తం హర్ష మీదే ఉన్నాయి. ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు అని కళ్ళు నోర్లు తెరుచుకొని మరీ చూస్తూ ఉన్నారు. స్టేజ్ మీదకి వెళ్ళి అతనికి సపరేటుగా అరేంజ్ చేసిన చైర్లో కూర్చున్నాడు. అంజు చైర్మన్ సార్నా నువ్వు పెళ్లి చేసుకునేది? అసలు ఇదేం ట్విస్ట్ని? ఒక్కసారి కూడా మాతో సార్ గురించి చెప్పలేదు ఎందుకని ఆశ్చర్యంగా అయోమయంగా అడుగుతుంటే, నాకు తెలిస్తే కదా మీకు చెప్పడానికి అనింది. వాట్, నీకే తెలీదా? నీకే తెలియకుండా ఎలా ఉంటుందే? సార్ ఎంత గ్రేట్నో కదా, అంత పెద్ద కంపెనీకి సీఈఓ, ఇంత పెద్ద కాలేజ్కి చైర్మన్ అయ్యుండి నీతో ఇంత సింపుల్గా ఉంటున్నాడు, చాలా గ్రేట్. అంజు, నీ అంత అదృష్టవంతురాలు నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే ఉండరేమోనే. ఎంత ప్రేమిస్తాడు నిన్ను, కొంచెం కూడా గర్వం ఉండదు. Really he is a gentleman అంటూ తెగ పొగడేస్తుంటే అంజు చూపులు మాత్రం హర్ష మీదే ఉన్నాయి. స్పీచ్ ఇస్తున్నాడు సార్. అతని మాట్లాడుతుంటే ఫేస్ కదలికలని పెదాలని అబ్జర్వ్ చేస్తోంది. హర్ష స్పీచ్ ఇస్తుంటే స్టూడెంట్స్ అంతా గట్టిగా అరుస్తున్నారు. అక్కడ వాతావరణం అంతా దద్దరిల్లుతోంది. హర్షతో పాటు ప్రిన్సిపల్, లెక్చరర్స్ కూడా స్పీచ్ కార్యక్రమం పూర్తవడంతో నెక్స్ట్ డ్యాన్స్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. హర్ష వచ్చి నార్మల్గా అంజు పక్కన కూర్చున్నాడు. అతన్ని చూస్తుంటే అంజలికి చాలా గర్వంగా ఉంది. మొదటిసారి అంత గొప్ప వ్యక్తికి గర్ల్ ఫ్రెండ్ అయినందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతోంది. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు కళ్ళెగరేస్తూ. నాకెందుకు చెప్పలేదు అనింది ఆశ్చర్యంగా. అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు అన్నాడు. నిజంగా ఇంత పెద్ద కాలేజ్కి చైర్మన్ అయ్యుండి కూడా నాతో ఇంత సింపుల్గా ఇలా ఉండగలుగుతున్నావు? సారీ, ఇలా ఉండగలుగుతున్నారు. లేదు, నువ్వు నన్ను నువ్వు అనే పిలు, మీరు అంటే దూరం చేసినట్లు అనిపిస్తోంది. ఓకే హర్ష, చెప్పు ఏం చెప్పాలి? నాతో ఇంత నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నావు? అంటే నేను చైర్మన్ సీఈఓ అని నీ దగ్గర పొగరు చూపించనా అన్నాడు నవ్వుతూ. అలా అని కాదు, మరి ఇంకెలా? అసలు ఎవరూ లేని అనామకురాలిని నన్నెందుకు మీరు కోరుకున్నారు? మీరు చిటికేస్తే వేల మంది క్యూలో కడతారు, నన్నెందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఏమో బేబీ, నాకు నిన్ను చూడగానే నిన్ను నా దగ్గర ఉంచుకోవాలనిపించింది. కానీ నా మెంటాలిటీకి ఎవరు నా దగ్గర ఉండరేమో అనిపించి కొన్ని రోజులు ఉంచుకోవాలనుకున్నాను. బట్ నువ్వేమో కానీ నువ్వు లేకుండా నేనుండలేమో అనిపించి శాశ్వతంగా నిన్ను నా దగ్గరే ఉంచేసుకున్నాను అంటుంటే కళ్ళనీళ్లతో అతన్ని చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక చూపులని అతనికి రాసిచ్చేసింది. అంతలో Anjali group come on to the dais అన్న వాయిస్ వినిపించగానే ఒకసారిగా అటు చూశారు. హలో బేబీ, పిలుస్తున్నారెళ్ళు, నీ పర్ఫార్మెన్స్ చూసి వెళ్తాను అన్నాడు. హర్ష ముందు పర్ఫామ్ చేయాలంటే ఎలాగో అనిపిస్తోంది.
నువ్వు లేకుండా అయితే చేయగలను, కానీ నువ్వు ఇలా చూస్తుంటే నాకు బిడియంగా ఉంది అనింది కళ్ళు కిందకి దించేస్తూ. ఏ, నేను అందరిలా మనిషిని కాదా? కాదు, మీరు స్పెషల్. నువ్వు తిడుతున్నావా పొగుడుతున్నావా? మిమ్మల్ని నేనెందుకు తిడతాను, పొగుడుతున్నాను. సర్లే, వాడు పిలిచి పిలిచి చచ్చేలా ఉన్నాడు, త్వరగా వెళ్ళు అంటూ నవ్వాడు. తప్పదా అన్నట్లు చూసింది. తప్పదు గాని వెళ్ళు, లేట్ అవుతుంది అంటూ తనని అక్క నుండి పంపించాడు.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్ల మబ్బూరి మేనా, కన్నెర్ర చేసి మెరుపై తరిమేనా, ఎల్లలన్నీ కరిగే జల్లుమంటూ ఊరిగే
అంటూ వస్తున్న పాటకి స్టెప్స్ సింక్ అయ్యేలా నెమలిలా వేస్తుంటే చాలా అందంగా అనిపించింది అతనికి. చూస్తుంటే అలాగే చూడాలనిపించే అందం డ్యాన్స్. అలాగే చూస్తుండిపోయాడు హర్ష. అతనొక్కడే కాదు, చుట్టూన్న స్టూడెంట్స్ అంతా కూడా. వాళ్ళందరూ అలా చూస్తుంటే కోపంతో పిడికిలి బిగిసి అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తవడంతో స్టేజ్ దిగి పరుగున కిందకొచ్చింది అంజు. హర్ష కింద కనిపించకపోవడంతో కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంది. అతను ఎక్కడా కనిపించలేదు. అక్కడి నుండి కాలేజ్ కాంపౌండ్లోకి వెళ్ళి చూసింది. వెనక్కి వచ్చిన స్నేహ దియా ఏమైందంజు అంటూ కంగారుగా అడుగుతుంటే హర్ష కనిపించట్లేదని చెప్పడంతో ఇలా వెతికే బదులు కాల్ చేస్తే సరిపోద్దిగా అన్నారు. అవును కదా అనుకుంటూ వెంటనే హర్ష మొబైల్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేయట్లేదు అతను. అంతలో ఆమె ముందు కారు వచ్చి ఆగడంతో ఉలిక్కిపడి చూసింది. డ్రైవర్ అంజలిని కారు ఎక్కమనడంతో ఆశ్చర్యమేసింది ఆమెకి. హర్ష ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ సార్ ఎక్కడా అని అడిగింది. సార్ ఆఫీస్కి వెళ్ళిపోయారమ్మా, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయమన్నారు అనగానే ఏం మాట్లాడాలో తెలియక సరే అంటూ కారు ఎక్కింది. స్నేహకి దియాకి బాయ్ చెప్పి ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఎందుకు కోపం వచ్చిందో అర్థం కావట్లేదు అంజలికి. ఆలోచనల మధ్యలోనే ఇల్లు రావడంతో కారాగింది. ఎక్కడికి తీసుకొచ్చారు బాబాయ్? ఇంటికమ్మా. ఆలోచనలో ఉంది, చూసుకోలేదు. ఆయన ఆఫీస్కి తీసుకెళ్లరా అని అడగగానే సార్ పర్మిషన్ లేకుండా తీసుకెళ్తే తిడతారేమో. ఏం పర్లేదు, నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి. ఇక తప్పక తనని ఆఫీస్కి తీసుకెళ్లాడు. పార్కింగ్లో కార్ పార్క్ చేయగానే కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది. అలా నడుచుకుంటూ వస్తున్న అంజలిని అందరూ స్టన్ అయి చూస్తుంటే వాళ్ళ చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా అంజలి అన్న పిలుపుకి ముందుకు అడిగేసేదల్లా అక్కడే ఆగి ఎదురుగా ఉన్న రాహుల్ని చూసింది. అన్నయ్య అనింది. ఇక్కడికి ఎందుకొచ్చావమ్మా? ఆయనతో కాస్త మాట్లాడాలన్నయ్య. ఆయన ఛాంబర్ ఎక్కడో చెబుతారా? సెకండ్ ఫ్లోర్ అని చెప్పడంతో thank you అన్నయ్య అని చెప్పి అక్కడి నుండి లిఫ్ట్లో పైకెళ్ళింది అంజు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.